హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు Om Shanti Telugu channel. Friends, గత ఐదారు రోజుల నుంచి నేను అడవికి వెళ్ళి కొన్ని వీడియోలు తీసుకురావటం వల్ల నేను ఎవరి కామెంట్స్ చూడలేకపోయాను, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ ఫోటోలో కనిపిస్తున్న చెట్టు కానీ వీడియోలో చెట్టు ఒకప్పుడు నా నా వీడియోలో ఫోటో ఉన్నది కోడిగారని, పులిగోర చెట్టు అని. దాంట్లో ఒకటైన కోడిగార చెట్టు ఫ్రెండ్స్. దీన్ని కోడిగారని, కోడి ఆరని, పోతే కొండగార చెట్టు అని మూడు రకాలతో సంబోధిస్తారు మా సైడు. ఏ ఏ ఏరియాని పెట్టేసి అలా పిలుస్తారు, ఎట్ట పిలుస్తారు చెట్టు మాత్రం ఒకటే ఫ్రెండ్స్. అందువల్ల మీకు గుర్తు కోసం తీశాను. కానీ ఇది ఒకప్పుడు చాలా గుబురుగా ఉంది ఫ్రెండ్స్, ఒక రెండు మూడు నెలల క్రితం కూడా అసలు మనిషి పోలేకపోయాం. దీన్ని కొట్టేసి ఇప్పుడు ఎవరో దగ్గరటోళ్ళు తీసుకెళ్ళిపోవటం వల్ల అది మిగిలింది. మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్, చెట్టు గుర్తు పెట్టుకోండి. దీంట్లో ఆకులు కాయలు మొత్తం కూడా తీసాను, అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా మనకెందుకు ఉపయోగపడుతుంది అంటే మన మీద వచ్చు నరదృష్టి, ఇంట్లో గాలిపీడలు, లేకపోతే ఇంకేదైనా కీడు దోషాలు, అంటే చనిపోయిన కీడు సమస్యలు ఉంటాయి కదా, ఇలాంటివి ఏమైనా ఉన్నాయని ఇల్లంతా కొంచెం బాధగా శోభగా ఏదో బాధలు పడుతుంటారు. అలాంటి వారికి దీ ఈ యొక్క చెట్టు దీన్ని ఆదివారం పూట సాయంకాలం పూటగా కొట్టుకొచ్చుకోండి. కొట్టుకొచ్చుకొని జాన జాన ముక్కలు చేసుకొని, ముళ్ళు అనేటి చివ్వకూడదు, కానీ జాన ముక్కలు చేసుకొని శుభ్రంగా నీళ్ళతో కడిగేసేసి పసుపు పూసి మొత్తం ముళ్ళు ముళ్ళు కాడ కుంకుమ బొట్టు పెట్టేసేసి దీనికి సపోర్ట్ తోడుగా తెల్ల జిల్లేడు, ఇది కూడా ఏరైతే ఏరు లేదా కొమ్మ అయితే కొమ్మ, ఈ రెండు కలిపి రెండు రెండు కలిపినప్పుడు పచ్చని దారం చుట్టేసి మనకి వాకిటికి ఎదురుగా కానీ, లేకపోతే మనకి పూరిళ్ళు అయితే బయట, లేకపోతే డాబాలు పెద్ద పెద్ద ఇళ్ళకైతే ఇంటికి బయట భాగంలో కట్టుకున్న ఎడల ఎటువంటి దోషాలున్నా ఎటువంటి సమస్యలున్నా కంపల్సరీగా తగ్గుతాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంట్లోకి ఏంటవి గ్రహ దోషాలు ఇలాంటివన్నీ వస్తుంటాయి, కీడు దోషాలని వచ్చినప్పుడు చిన్నపిల్లలు విపరీతంగా వేడవటం, పెద్దవాళ్ళకి బాగా లేకపోవటం, ఆడవాళ్ళకి ఏదో సమస్యలతో బాధపడుతుంటారు. ఇలాంటి వాటిని అరికట్టడంలో కూడా తోడుపడ తోడ్పడిద్ది. పోతే దీంతో అష్టదిగ్బంధనం అంటారు. ఇంటికి ఎనిమిది మూలలు అష్టదిగ్బంధనం చేసే దాంట్లో కూడాను ఇది బాగా తోడ్పడుతుంది. దీనికి తోడ్పడాలంటే మామూలుగా తెల్ల జిల్లేడు ఈ రెండు కలపాల. అష్టదిగ్బంధనం చేయాలంటే మనకి అన్ని వస్తువులు ఉన్నప్పటికి కూడాను కొంచెం మంత్రోచ్చారణతోటి కానీ చేసుకుంటే అష్టదిగ్బంధం అనేది చాలా గట్టిగా ఉంటుంది. సరేందంటే ఇప్పుడు వాటిని విధానం చెబుతాను, మంత్రం చెప్పలేకపోయినా. ఎనిమిది ఎనిమిది దిక్కులానంగా ఈ యొక్క ఎనిమిది ముక్కలు, తెల్ల జిల్లేడు ఎనిమిది ముక్కలు, పసుపు కుంకుమ, నవధాన్యాలు, సాంబ్రాణి, గుగ్గిలము, అక్షింతలు, రక్షరేకులు, ఇనప మేకులు, ఇలాంటివన్నీ, నిమ్మ నిమ్మకాయలు, కొబ్బరికాయలు, ఇలాంటివన్నీ ఎనిమిది దిశలను కానీ అష్టదిగ్బంధనం కానీ చేసుకున్న ఎడల ఇంటికి ఎటువంటి దుష్టగ్రహ ప్రయోగాలు కానీ, గాలి దోషాలు కానీ, నరదోషాలు కానీ, చెడు గ్రహ దోషాలు కానీ, చెడు స్వభావాలు కానీ మన ఇంటి మీద రాకుండా సురక్షితంగా గ్యారంటీగా కాపాడతాయి ఫ్రెండ్స్. కానీ ఏంటంటే దీంట్లో మనం చేసుకునేది అంటే మంత్రబలంతో చేసుకు మంత్రబలంతో చేసుకుంటే గట్టిగా ఉంటుంది. మామూలుగా అయితే ఇప్పుడు మనం చెప్పిన వస్తువులన్నీ సేకరించుకొని ఎనిమిది మూలలు తవ్వుకొని ఇలాగ అష్టదిగ్బంధం చేసుకుంటే ఏంటంటే కేవలం ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు మాత్రమే బాగుంటుంది. మంత్రోచ్చారణతోటి కానీ బాగా చేస్తే కొంచెం పటిష్టంగా బాగా ఇంటికి అష్టదిగ్బంధం గట్టిగా ఉంటుంది. ఏదేమైనా చెడు ప్రభావాలు, చెడు దోషాలు మన ఇంటి మీద రాకుండా ఈ రెండు చెట్లు అద్భుతంగా కాపాడుతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను.